Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, లూప్ టర్నర్తో ఎంత చిన్నగా మీరు థ్రెడ్ తయారు చేసినప్పటికీ ఈజీగా తిరిగేసుకోవచ్చు. సూది దారంతో కంటే కూడా మీరు ఒక్కసారి ఈ లూప్ టర్నర్ తీసుకున్నారంటే ఎంత సన్నగా మీరు థ్రెడ్ తయారు చేసుకున్నా ఈజీగా తిరగేయగలరు. అది వీడియోలో ఎలాగో చూపిస్తాను. అలాగే క్లాత్తో హ్యాంగింగ్ కూడా ఎంత అందంగా తయారు చేసుకున్నాం కదా, అది కూడా వీడియోలో చూపించాను. వీడియో మొత్తం కూడా చూడండి. ఇక్కడ నేను డోరీకి కావాల్సిన క్లాత్ అలాగే లూప్ టర్నరు తీసుకున్నాను. లూప్ టర్నర్కి ఒకవైపు రింగ్ లాగా ఉంటుంది, ఇంకొక వైపు లింక్ లాగా వచ్చి ఉంటుంది అనమాట. ఈ విధంగా క్లాత్ని లాక్ చేయడం కోసం ఒక లింక్ అనేది ఇచ్చి ఉంటాడు. ఇక్కడ వచ్చేసి డోరీ కోసం మనం ఎప్పుడు కూడా క్రాస్ పీసే తీసుకోవాలి, స్ట్రైట్ పీస్ తీసుకోకూడదు. నేను ఆల్రెడీ ఇది యూస్ చేస్తున్న క్లాతే, క్రాస్ పీసెస్ ఆల్రెడీ కట్ చేసుకున్నాను ఇటువైపు, కాబట్టి నేను క్రాస్ పీసెస్ స్ట్రైట్గా తీసేస్తున్నాను. ఇక్కడ దీని వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి ఎప్పుడు కూడా మీరు. ఈ విధంగా మనకి కావాల్సినన్ని తీసుకోవచ్చు పీసెస్. 1.5 ఇంచు వెడల్పుతో మనకి కావాల్సినన్ని పీసెస్ తీసుకొని ఎప్పుడు మీరు డోరీ కోసం జాయింట్ చేస్తున్న క్రాస్గా డోరీ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకొని రెండింటిని ఈ షేప్లో ఇలా పెట్టుకొని ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు చిన్న కుట్టుతో జాయింట్ చేసుకోండి, అప్పుడే మనకి కటింగ్ చేసుకున్నా కూడా కుట్లు అనేది ఊడకుండా ఉంటుంది. ఈ విధంగా లోపల వైపు ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి 2 పీసెస్ అనేది ఉంటుంది. దీన్ని ఎటువైపుది అటువైపుకి ఈ విధంగా పెట్టేసి టైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఒకవైపుకే ఉండకూడదు ఈ క్లాత్, రెండు వైపులకి ఫ్లాట్గా ఇలా అనుకోవాలి. తర్వాత స్టార్టింగ్ కుట్టడం కోసం స్ట్రైట్గా కట్ చేసుకొని ఇప్పుడు లోపల వైపుకి ఈ విధంగా మర్చుకోవాలి. లోపల వైపు కంటే మనం జాయింట్ వేసాం కదా, అది పై వైపుకి రావాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కుట్టడం ఎలాగో చూడండి. కుట్టేటప్పుడు మనం క్రాస్ పీస్ని టైట్గా లాగుతూ కుట్టుకోవాలన్నమాట, లూజ్ అనేది వదలకూడదు. అలా లూజ్ వదిలేసామంటే డోరీ లావుగా వస్తుంది, తర్వాత తిరిగేసేటప్పుడు థ్రెడ్ అనేది కట్ అవుతుందన్నమాట. అలా కట్ కాకుండా ఉండాలంటే మనం ఈ క్రాస్ పీస్ని కొద్దిగా టైట్ లాగి కుట్టుకోవాలి. మీరు ఫస్ట్ టైం కుడుతున్నప్పుడు మిషన్ పాదం గుర్తుతో ఒక లెవెల్లో కుట్టుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక కుట్టు ఇంకా కొంచెం లోపలికి కుట్టుకున్నారంటే మీకు సన్నటి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. ఈ లూప్ టర్నర్లో మనకి ఎంత చిన్న కడ్డీ ఉంది కదా, అంత సన్నటి పైపింగ్ మనం ఇందులో తిరిగేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఇప్పుడు ఒక కుట్టు వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం లోపలికి ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ టైమే అంటే ఒకసారి మనకి దగ్గరగా వేయడం అవ్వదు కాబట్టి నేను ఫస్ట్ టైం ఒక కుట్టు మిషన్ పాదంకి దగ్గరగా వేసుకున్నాను. తర్వాత వచ్చే కుట్టు ఇప్పుడు వేసిన కుట్టు కంటే లోపలికి వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్నాను చూడండి, దగ్గరగా ఒకటి కొంచెం దూరంగా. తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా ఎక్కువ కట్ చేయకూడదండి, ఎడ్జెస్ మాత్రమే కొంచెం తీసేస్తున్నాను నేను అంతే. ఈ విధంగా పీస్ ఉంది కదా అది మాత్రమే. అలాగే ఇటు చివర అటు చివర వి షేప్లో కట్ చేసుకోవాలి. మనం తిరిగేసేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్లో మందం అది రాకుండా ఉండడం కోసం వి షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లూప్ టర్నర్ని ఈ హోల్లో నుంచి ఈ విధంగా అటువైపుకి తీసుకెళ్ళాలి.
మనకి ఈ లూప్ టర్నర్కి ఒకవైపు పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుందండి, కాబట్టి హ్యాపీగా మనం అటు సైడ్కి తీసుకెళ్ళొచ్చు అనమాట. ఏం ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా 1 మినిట్లో అయిపోతుంది మనకి ఎంత పెద్ద డోరీ అయినా కూడా. ఇటువైపుకి ఈ విధంగా తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ లింక్ కింది వైపు ఉంటుంది కదా, ఇలా ఫ్లాట్గా పెట్టేసి కింది వైపుకి వెళ్ళాలి. తర్వాత పై వైపుకి లింక్ లోపలికి కొద్దిగా క్లాత్ని పోనిచ్చి కింది వైపు షార్ప్గా ఉంటుంది, దాన్ని ఈ విధంగా క్లాత్ లోపల నుంచి తెచ్చేసి పైవైపు దానికి టచ్ చేసేయాలి. అలా లింక్లో క్లాత్ అనేది లాక్ అయిపోతుంది అనమాట. అలా లాక్ అయిన తర్వాత మీరు ఇటువైపు రింగ్ ఉంటుంది మనకి, బాగా టైట్గా పట్టుకొని తీయడానికి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి మనం ఈజీగానే తీసేసుకోవచ్చు. ఎంత పెద్ద డోరీ అయినా 1 మినిట్ చాలండి మనకి ఇది తిరగేయడం కోసం. ఈ విధంగా మొత్తంగా కూడా ఇటువైపుకి తీసేసుకోవాలి. ఇటువైపుకి తీసిన తర్వాత లింక్ ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి బయటకు వచ్చేసిన తర్వాత ఈ లింక్లోంచి క్లాత్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఒకేసారి గట్టిగా ఒక దగ్గరికి లాగకుండా ఇలా కొద్ది కొద్దిగా లాగారంటే ఈజీగానే అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, జాయింట్ వచ్చింది. జాయింట్ వచ్చిన దగ్గర కూడా మనకు అసలు లేట్ అనేది లేకుండా ఈజీగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం జాయింట్ క్రాస్గా వేసుకున్నాము, తర్వాత ఎటువైపు క్లాత్ని అటువైపుకు ఫ్లాట్గా అన్నాము కాబట్టి అక్కడ జాయింట్ చేసిన మాదిరిగా కూడా అస్సలు ఉండదన్నమాట. ఈజీగానే వెళ్ళిపోయింది చూడండి. ఈ విధంగా మొత్తం థ్రెడ్ని తీసేసుకున్నాం. చూసారు కదా, ఇలా థ్రెడ్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా టైట్గా లాగి పెట్టేయాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా సన్నగా తయారవుతుంది ఈ డోరీ అనేది. ఈ విధంగా చూడండి, ఇలా టైట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాంగింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను 4 ఇంచ్ వెడల్పు 4 ఇంచ్ వెడల్పు ఉన్నది తీసుకున్నాను. పొడవు వెడల్పు రెండు కూడా 4 ఇంచ్ 4 ఇంచ్ ఉండేలాగా తీసుకున్నాను, రెండు రకాల క్లాత్ని. ఈ విధంగా 4 మడతలు వేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టుకోవాలి. ఈ రెండు పీసెస్ని జాయింట్ చేస్తూ పావు ఇంచు లోపలికి ఇలా రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ మాత్రమే ఉంచేసి రఫ్ చేసుకొని బయటకు వచ్చేసేయాలి. ఇది తిరగేయడం కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకోవాలి. తర్వాత ఈ రౌండ్ అంతటికి కూడా ఇలా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉందన్నాను కదా, దాన్ని ఈ విధంగా తిరిగేసుకోవాలన్నమాట. ఒక స్క్రూ డ్రైవర్ లాంటివి తీసుకొని కింది వైపు నుంచి ఇలా కొద్దిగా క్లాత్ని పుష్ చేసామంటే మనకి ఈజీగానే తిరగేసుకోవచ్చు. ఇలా నీట్గా తిరగేసుకొని మీరు ఐరన్ చేసుకున్నారంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. నేను ఇక్కడ ఐరన్ చేయలేదు, తిరగేసుకున్నాను అంతే. పైవైపు ఏం కుట్టు వేయాల్సిన పని లేదండి. నీట్గా ఇలాగా తిరగేసుకోండి. ఎడ్జెస్ అన్నీ కూడా చెక్ చేసుకొని ఈ విధంగా తిరగేసుకోండి. ఎడ్జెస్ అంతా కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. మనకి కొద్దిగా ఒక దగ్గర ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ని మాత్రమే ఇలా క్లోజ్ చేసుకొని ఒక చిన్న కుట్టు అనేది వేసుకోవాలి.
అది క్లాత్ని లోపలికి పెట్టేసి నీట్గా ఇలాగా రఫ్ చేసేసుకోండి అక్కడ మాత్రమే. ఇప్పుడు ఆ రఫ్ చేసిన దగ్గర ఇలాగ డోరీ పెట్టేసుకోండి. డోరీ పై వైపు నుంచి పెట్టాలి చూడండి, కింది వైపు నుంచి కాదు, పై వైపు నుంచి పెట్టుకొని ఇప్పుడు ఈ విధంగా సగం వరకు పైనుంచి క్రాస్గా ఇలా లైన్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలాగా డోరీని సగానికి కరెక్ట్గా పెట్టేసుకొని సగం దగ్గరికి ఈ విధంగా హాఫ్ పాయింట్ వరకు ఇలా క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చామంటే చూడండి ఎంత అందంగా మనకి ఈ హ్యాంగింగ్ అనేది కనిపిస్తుందో. పై వైపుకి ఇలాగా ఫ్లాట్గా అనుకొని ఒకసారి ఐరన్ చేసామంటే నీట్గా ఇంక అసలు కదలకుండా ఉంటుంది. ఇలాగా రెండు రకాలుగా మనకి ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. దీనిపైన మనం బటన్స్ కానీ పూసలు కానీ కుట్టుకున్నామంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. నేను ఇక్కడ బటన్ అనేది కుడుతున్నాను పై వైపున, ఇలా జాయింట్ దగ్గర ఈ బటన్ అనేది మనం దారంతో కుట్టుకున్నామంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది.
Been so long, been so long. Why you keeping me waiting?